జూదం వద్దు, సాంప్రదాయ క్రీడలు ముద్దు అని ఏలూరు జిల్లా చింతలపూడి సీఐ క్రాంతికుమార్ అన్నారు. చింతలపూడి మారుతినగర్లో Premier League season 10 night cricket టోర్నమెంట్ను రాత్రి క్రాంతికుమార్ ప్రారంభించారు. యువత జూదా క్రీడల వైపు వెళ్లకుండా సాంప్రదాయ క్రీడలైన క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, కబడ్డీ వంటి ఆటలను ఆడడం ఆరోగ్యకరమని ఎస్ఐ సతీష్ కుమార్ తెలిపారు. యువతకు క్రీడా స్ఫూర్తిని కలిగించిన పెద్దలను క్రాంతికుమార్ అభినందించారు. అయితే ఈ కార్యక్రమంలో ONGC retired engineer Venkatrao, Lakshminarayana, Ramesh, Ramaraju, Tatarao పాల్గొన్నారు.
గారికి, ఇతర పెద్దలకు, అందరికీ, ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ముందుగా మా నమస్కారాలు. సంక్రాంతి సందర్భంగా యువత కోడి పందాలు, పేకాట వంటి జూద క్రీడల వైపు ఆకర్షితులు అవ్వకుండా సాంప్రదాయ క్రీడలు, గేమ్స్, స్పోర్ట్స్ వైపు ఆకర్షితులై సత్ప్రవర్తనతో సక్రమ మార్గంలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఇటువంటి క్రీడలు ప్రోత్సహించడం నిజంగా ఆర్గనైజర్స్ని అప్రిషియేట్ చేయాలి. యూత్లో మంచి స్పోర్టింగ్ స్పిరిట్స్తో గేమ్స్ ఎక్కడా కూడా ఏ విధమైన అవాంఛనాలు జరగకుండా హ్యాపీగా జరుపుకొని సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరపుని మా సీఐ గారిని నన్ను అతిథులుగా ఆహ్వానించినందుకు మరొకసారి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఆర్గనైజర్స్కి thanks చెప్పుకుంటూ thank you very much గారికి, ఇతర పెద్ద.